Hello friends, welcome back to our channel. మారుతున్న ఫ్యాషన్కు అనుగుణంగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా వ్యాపార అవకాశాలు పెరుగుతున్నాయి. గ్రామాల్లోని రైతులు తరచుగా ఎరువులు, పురుగుల మందులు కొనడానికి పెద్ద నగరాలకు ప్రయాణించాల్సి ఉంటుంది. అయితే గ్రామంలోనే పురుగుల మందులు మరియు ఎరువుల దుకాణం ఏర్పాటు చేస్తే రైతులకు సౌకర్యం కలిగించడమే కాకుండా మీ వ్యాపారానికి మంచి లాభదాయకం కావచ్చు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయాన్ని సాధించే అనేక మార్గాలు ఉన్నాయి. ప్రస్తుతం మార్కెట్లో వివిధ రకాల వ్యాపారాలు అధిక లాభాలను అందిస్తూ ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో వ్యాపారాలు ప్రారంభించడం వల్ల స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించడమే కాకుండా ఆ ప్రాంతం ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతుంది. పిండి మిల్లు. గ్రామాల్లో ధాన్యాలు అధికంగా పండించబడుతున్నప్పటికీ రైతులు తమ ఉత్పత్తులకు విలువ జోడించడానికి పట్టణ మిల్లులపై ఆధారపడుతున్నారు. గ్రామంలో ఒక పిండి మిల్లు ఏర్పాటు చేస్తే రైతులు తమ ఉత్పత్తులను సులభంగా ప్రాసెస్ చేయగలుగుతారు. ఇది వారికి సమయం, డబ్బు రెండింటినీ మీ వ్యాపారానికి ఎక్కువ కస్టమర్లను ఆకర్షించడానికి దోహదపడుతుంది. లను పట్టణ మార్కెట్లో కూడా సరఫరా చేయొచ్చు. సూపర్ మార్కెట్. రోజువారీ అవసరాలైన వస్తువులను కొనడానికి గ్రామస్తులు దూరం ప్రయాణించాల్సిన అవసరం ఉంటే అది ఒక పెద్ద సమస్యగా మారుతోంది. గ్రామంలోనే సూపర్ మార్కెట్ ఉంటే ప్రజలకు అన్ని వస్తువులు ఒకే చోట అందుబాటులో ఉండే అవకాశాలను కల్పిస్తుంది. బట్టల దుకాణం. ఫ్యాషన్ల పట్ల గ్రామీణుల ఆసక్తి పెరుగుతున్న కాలంలో బట్టల దుకాణం ఒక లాభదాయక వ్యాపారంగా మారింది. గ్రామస్తులు ట్రెండీ దుస్తుల కోసం దూరం ప్రయాణించాల్సిన అవసరం లేకుండా స్థానికంగా అందుబాటులో ఉండే దుకాణం ఉంటే వారు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఇది వ్యాపారానికి మంచి వనరుగా మారుతుంది. పురుగు మందులు మరియు ఎరువుల వ్యాపారం. గ్రామీణ రైతులు తమ పంటలకు అవసరమైన ఎరువులు మరియు పురుగు మందుల కోసం పట్టణాలకు వెళ్లాల్సి ఉంటుంది. గ్రామంలోనే ఈ వ్యాపారాన్ని ప్రారంభిస్తే రైతులకు సౌకర్యం కల్పించడమే కాకుండా మీరు మంచి లాభాలను సాధించవచ్చు. అవగాహన పెరుగుతోంది. కల్తీ పదార్థాలకు దూరంగా ఉంటూ ఆరోగ్యకరమైన పదార్థాలను తీసుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. దీన్ని వ్యాపారస్త్రంగా మార్చుకుంటే మంచి లాభాలు పొందొచ్చు. ఇలాంటి వాటిలో ఒకటి గానుగ నూనె బిజినెస్ ఒకటి. ప్రస్తుతం గ్రామాలు, పట్టణాలు అనే తేడా లేకుండా ఈ బిజినెస్తో భారీగా లాభాలు పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.